Adilabad జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని మాదాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మహమూద్ తలమద్రి క్లస్టర్ గ్రామ పంచాయతీలో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 34 సంవత్సరాల నుండి రాజకీయంలో ఉంటున్నానని, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని, తనను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామంలో ఉండి గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని గ్రామాల అభివృద్ధికి పాటుపడతానని ఆయన తెలిపారు.
ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఎస్కే మహమూద్. నేను మాదాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినాను. నాకు మా గ్రామ ప్రజలు మరియు పటవారిగూడ ప్రజలు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నేను గత 34 సంవత్సరాల నుంచి నేను గ్రామంలో పటవారిగూడ మాదాపూర్లో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో అన్నిట్లో పాల్గొన్న మీ ప్రజలతోటే ఉంటూ ఈరోజు నేను ఒక మీ ముందుకు వచ్చిన నాకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని మాదాపూర్ పటవారిగూడ గ్రామ ప్రజలకు కోరుతున్నాను. నేను ఎన్నో పనులు చేసిన మీ కళ్ళ ముంగటే ఉన్నాయి. నేను చెయ్యని పని లేదు. నేనే ప్రతి జాగాల ఏదో ఉంటే మీ ముందు ఉంటాను. 34 సంవత్సరాల నుంచి ఉన్నాను, ఇంకా ముందుగా ఉంటాను. మీ అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీ మాదాపూర్ పటవారిగూడ గ్రామ ప్రజలకు ఈ కోరిన ఏమనగా నాకు ఒకే ఒక్క ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి నాకు గెలిపిస్తారని ఆశిస్తున్నాను.